అందరికీ నమస్కారం. నేను మీ అనంతనాయుడు, పెదకూరపాడు నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధిని. ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని నియోజకవర్గాన్ని అక్రమ ఇసుక రవాణాగా ఒక ముద్ర వేస్తూ నియోజకవర్గంలో కృష్ణానది పరివాహ ప్రాంతం మొత్తం కూడా అక్రమంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా ఇసుక మాఫియా చేస్తున్న వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణానదిలో ఐదు నుంచి ఆరు అడుగులు తవ్వాల్సిన ఇసుక గుంతల్ని నలభై నుంచి యాభై, అరవై, డెబ్బై అడుగులు తవ్వుతూ ఇసుక అక్రమంగా రవాణా చేస్తూ అధికంగా డబ్బు సాధించుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు. ఈరోజు మనం చూస్తున్నట్లయితే కోర్టు కూడా, న్యాయస్థానం కూడా తీర్పులు ఇచ్చాయి ఇసుక రీచ్లో ఆపేయమని. ఎన్జిటి కూడా తీర్పు ఇచ్చింది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ కోర్టు తీర్పులు ఇచ్చిన చాలా రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క రీచ్ కూడా ఆపిన పాపాన పోలేదు అధికారులు. నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ ఇల్లు కట్టుకుందాం అంటే ఇసుక అందని పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. ఇక్కడి నుంచి ఎక్కడికో తరలిస్తూ ఒక లారీకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు, ఇరవై నాలుగు టన్నులు ఇసుక తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటే ఒక లారీకి ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులు అండదండలతో ఇరవై నుంచి ఇరవై పోయాల్సిన లారీకి, ఇరవై నింపాల్సిన లారీని యాభై, అరవై, డెబ్బై టన్నులు వేసుకొని విపరీతంగా నిండా ఇలా పోసుకొని వెళ్ళి పక్క జిల్లాలో, పక్క నియోజకవర్గాలు అమ్ముకునే పరిస్థితులు ఉన్నారు. అంతేకాదు, ఈరోజు ఇక్కడ అక్రమంగా ఇసుక రవాణా సాధిస్తూ పక్కనటువంటి జిల్లాలో, నియోజకవర్గాల్లో స్టాక్ పెట్టుకుంటున్నారు. రేపు ఎలక్షన్ కోడ్ పడితే ఇక్కడ ఇసుక తోవాతి కాదేమనే ఉద్దేశం మీద ఇక్కడి నుంచి తీసుకెళ్ళి స్టాక్ పాయింట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళే లారీ ప్రతి లారీకి వందలో తొంభై తొమ్మిది లారీకి నాన్ బిల్లు, బిల్లు అనేది లేదు, జీరో బిల్లు మీద వెళ్ళిపోతున్నారు. అసలు దీనికి రీచ్ ఎవరు ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? అసలు దీన్ని ఆపేది ఎవడు? ఈ బిల్లులు చెక్ చేసేది ఎవడు? అలాంటి ఏమీ లేవు. అక్రమంగా యథావిధిగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ నియోజకవర్గంలో ఇసుక దోపిడీ చేస్తున్న నాయకులు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం, ఇదే విధంగా వీళ్ళు దోచుకొని దాచుకుంటున్నారు. రైతులకి భూగర్భ జలాలు ఎండిపోయి నీళ్లు బోర్లు అందని పరిస్థితిలో ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. ఎందుకంటే ఐదు అడుగులు తవ్వాల్సిన గుంతల్ని యాభై అడుగులు తవ్వేటప్పటికి భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయి.
కనీసం రైతుల పట్ల కూడా ఈ నాయకులకి ప్రేమ అనేది లేదు. ఖచ్చితంగా నియోజకవర్గ ప్రజలు రానున్న ఎన్నికల్లో ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకొని ఏమని జనసేన పార్టీ తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. నెక్స్ట్ కనుక మళ్ళీ వైసీపీకే ఓటేస్తే ఈ నియోజకవర్గం అంధకారంలోకి వెళ్ళటం ఖాయం. అభివృద్ధి అనేది శూన్యం. ఎప్పటికీ కూడా అధికారంలో వైసీపీ ఉన్నంత కాలం ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది జరగదు, జరగట్లేదు కూడా అనేది అందరూ తెలుసుకోవాలి. ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో సరైన ఆలోచనతో ప్రజలు సరైన తీర్పు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు.